వినరా భారత వీర కుమార యువరమ్మ తెలిపాను. ఒరే మైసూరు రాజ్యము గెలిచిన వాడు టిప్పుల సులతాను. ఒరే మద్రాసు రాజ్యము గెలిచిన వాడు టిప్పుల సులతాను. ఒరే చన్నపట్నము గెలిచిన వాడు టిప్పుల సులతాను. ఒరే ఔరంగ రాజ్యము గెలిచిన వాడు టిప్పుల సులతాను నేను. ఒరే భారతదేశము గెలిచిన వాడు టిప్పుల సులతాను. ఒరే ఢిల్లీ వేరి కచ్చారు గెలిచిన ధీరుడు సులతాను నేను.
ఒరే ఢిల్లీ వేరి కచ్చేరి గెలిచిన ధీరుడు సులతాను నేను.
ఆయ్ మహామంత్రి, మా తండ్రికి బదులుగా నేను యుద్ధము చేసి ఔరంగా, చెన్నపట్నము, మైసూరు, మద్రాసు, బెంగళూరు, మంగళూరు ఇటువంటి రాజ్యములతో పాటు ఏ ఇక ఢిల్లీ వారి కచేరి గెలిచిన బలా ఈ యొక్క ధీరుడు సుల్తానులు పలుకుతున్నారు కదా.
మహారాజా, బదులుగా యుద్ధము చేసి ఔరంగా, చెన్నపట్నము, మైసూరు, మద్రాసు, బెంగళూరు, మంగళూరు పాటు ఈ రాజ్యాలన్నీ నువ్వు గెలిచిండేటివేనా?
అవురా?
రాయపల్లి ఆటో తోలుకుంటాడు కూలోళ్ళకు.
రాయికడా రాయికడా
6 గంటలకే కూలోళ్ళకు పెడతావు. ఈకో ఈకో.
రేయ్, మేము పోయి కూలోళ్ళు పెడతాం మేమురా.
ఎవరు చెప్పిందే?
నువ్వే చెప్పిందా?
వాళ్ళు రాజుల
అది రాజువారి దగ్గర పని చేయడానికి ఎంతోమంది వస్తుంటారా. వీళ్ళంతా మా ఇంటికాడ పనిచేసే వాళ్ళే.
ఇల్ల మొత్తమా అందరికీ నువ్వేనా కాసులు ఇచ్చేదా?
అవురా? మొత్తం అంతా. అవునరా?
పొద్దున్నే ట్యాంకీ దాటుకోలేవు, కొంచెం చూసుకొని చెప్పు. ఈ భారతమ్మ కానీ మీకైనా పనికొచ్చేదా?
అవురా, మా ఇంట్లో పెద్ద అయ్యమ్మ.
ఉందా ఒడిగిపోయిందా? ఉండాదా? సరేలే, ఏడ కనపల్ల కొంపలు ఏడో కూర్చోంది, ఇంకా పనికి పోతుందా? సరే.
అవురా మహామంత్రి, ఇక ఢిల్లీ వారి కచేరి గెలిచిన ధీరుడు సుల్తాన్ అని పేరు ప్రఖ్యాతులుగాంచి ఉన్నాము కదా.
ఆహా, అలాగేనయ్యా.
అంతేకాక నా యొక్క ఢిల్లీ వారి కచేరి అనగా ఎటువంటిదో తెలుసు ఉన్నదా?
అంతేగాక అనగా ఎటువంటిదప్పా?
తెలుపుతున్న ఆలోచించి విను.
సరే.
ఆహా, ఒరే ఢిల్లుమంటారా కళ్ళుమంటుంది ఆ ఢిల్లీ. ఒరే ఢిల్లీ, ఒరే ఢిల్లీ ఆ కచేరీ నాది. ఢిల్లుమని ఇక పేరు చెప్పితే కళ్ళు నా వాగాది ఆ ఢిల్లీ. ఢిల్లీకి తగిన అమ్మనగాడుందా ధీరుడు సులతాను నేను. ఒరే కోటకి తగిన అమ్మనగాడుందా కోరసింహ మేరా నేను. ఒరే రాజు రాజు సులతాను రాజా పేరు పొందినాను నేను.
రాజు రాజు సులతాను రాజాని పేరు పొందినారా నేను.
ఆయ్ మహామంత్రి, ఢిల్లీ మని పేరు చెప్పగా గల్లు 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 అంటుంది నా ఇక్కడ ఢిల్లీ వేరు కచ్చేరి.
మహారాజా. అవునప్పా,
ఏయ్ అట్టి ఢిల్లీకి తగిన మనగాడు ఈ ధీరుడు సుల్తాన్ అంటున్నారు కదా, అట్టి కోటకి తగిన మనగాడు ఈ కోరసింహము.
మనగాడు. అలాగేనయ్యా, అలాగేనప్పా.
ఆయన ఇటువంటి ఢిల్లీ వేరు కచేరి అందున నాకున్న దౌలత్ దర్బార్ ఏమన్నా తెలుసున్నదా?
అయినా అందున అలాగనే తెలపవయ్యా.
తెలుపుతున్న ఆలోచించి విను.
సరే.
మరి వేలటానికి రాజ్యమున్నది ఢిల్లీ వేరిలో నాకు, ఢిల్లీ వేరిలో. మరి రాజమల్ల కచ్చారు ఉన్నది ఢిల్లీ వేరిలో నాకు. మరి లక్ష తురంగాలంటున్నది ఢిల్లీ వేరిలో నాకు. మరి ఎక్కడానికి జానుగలుండాయి ఢిల్లీ వేరిలో నాకు. మరి సవ్వర చేసే గుర్రాలుండాయి ఢిల్లీ వేరిలో నాకు. మరి ఇటువంటి పరాక్రమ చేత ఢిల్లీ వేల ధనురా నేను. ఆయ్ మహామంత్రి,
ఏ పులి, మన పులి ఉంది లేదా ఒకటి ఇట్లా నిలబెట్టినాము.
ఏడా
ఈ పొద్దు కుదరదులే.
ఉండు. అవురా మహామంత్రి, నా యొక్క ఢిల్లీ వారి కచేరీ అందున వేలటానికి రాజ్యము, ఎక్కడ బంగారు తగుటు, రాగమాన కచేరి, లచ్చ తురంగాల ఒంటలు, ఎక్కడానికి ఏనుగులు, సవారు చేయని గురాలు, తక్కువ లేక రుక్కము, ధనము, ధాన్యము, వజ్ర వైడూర్య నేల గోమేధిక ఆభరణ ఆభరణ భూషణములు ఎన్నో గలవరు ఆ ఏక రాజువారికి.
అప్పా, కచేరీ ఎందున రాజ్యము, ఎక్కుట బంగారు టగుటు, కచేరీ, ఒంటెలు, ఏనుగులు, గుర్రాలు, ఏయ్ ధనము, బాగా సంపాదించినావుపా.
అవురా
అమ్మ టమాటకాయలు పెరకన పోతుందంటున్నా.
ఎవరమ్మరా? కొడక
కాదు, నువ్వే కదా చెప్పిందే.
ఏమని
పొద్దున్న వరకు అయితే మధ్యాహ్నం వరకు అయితే 250, సాయంత్రం వరకు అయితే 350 అని.
మాయమ్మ పోతే కాదురా, ఎవరన్నా మా కూలికి వస్తే మేము ఇచ్చేది.
మీరు టమాటకాయలు పెరికిచ్చోళ్ళా?
అవునరా,
అమ్మ ఎక్కడ బాధపా?
మాయమ్మ ఎక్కడ ఉంటుంది తెలిసింది నీకు?
ఎక్కడ?
ఏడంత దాని మేడలో ఉంటుంది పైన.
పైన పెంచిన 4000 అయింది కదా.
అవును. అదేం నోరా ఇంకేమరది?
అది కాదు.
ఏయ్ ఎవరు అట్లాంటివంత మాకెందుకు వస్తాయిరా?
సస్తా అంటే సచివాలయం తావు ఏలు ముద్రలు రాలేదని జిరాక్స్లు ఎత్తుకొని అక్కడే అక్కడ తిరిగిలాడే ముసలమ్మని వెనకింటి వేసుకొని.
ఓహో రేయ్, ఆ ముసలమ్మని చూసి మాయమ్మ అనుకుంటువా? ఆయమ్మ మాయమ్మ కాదరా, పక్కరా వీళ్ళమ్మ.
నువ్వేళ పిలిచిపోయిందే?
వాళ్ళు మా ఇంట్లో పని చేస్తారు కాబట్టి ఏలు ముద్ర రాలేదు, పింఛన్ రాలేదంటే మేము పోయి మా ఏలు పెడితేనే అక్కడ వచ్చేది పింఛను.
ఎలా వాళ్ళమ్మకి ఏలు ఇరిగిపోయిందేమి?
అందుకోసం మేము రాజువారు కాబట్టి మేము మా ఏలు ఎక్కడ పెట్టినా వస్తాయి.
మీ ఏలు ఎక్కడ పెట్టినా పింఛని వాళ్ళకు వస్తుంది.
పింఛనే కాదురా, ఏదైనా రావాల్సిందే.
ఆ పైపినా నీకు దాంతో సంబంధం లే కాదపా. మీరు ఎక్కడ పోయి ఏలు పెట్టినా కానీ ఏమైనా వస్తుంది.
ఏదైనా వస్తాయిరా, ఏటివైనా.
ఏమైనా. రేపు మధ్యాహ్నంగా మా ఇంటి తాకిరే నా తమ్ముని కొడుకు 2 ఏండ్ల బిడ్డ 3 దినాల నుంచి బాత్రూమ్ బాలా.
ఏమనైనా కాకుంటే
నువ్వేలు పెడితే ఏందైనా
ఏ వంగరా వంగట్లే, ఏమే
ఎలా? నేను వంగనప్పా, నన్ను దూరు చేస్తే
నరికేస్తా నా కొడక. రే
నువ్వే కదా మేము ఏలు పెడితే ఏందైనా వస్తుంది.
ఒరే, ప్రభుత్వ పథకాలరా.
పథక అంటే మీ ఏలుకి అంత పవర్ ఉందన్నమాట.
అవును,
ధనము ధాన్యము రొక్కము రోజునము ఏమి తక్కువ లేదు.
ఏమి తక్కువ లేదు.
గతి లేక డ్రామాలు ఆడుకుంటున్నాము మేము.
మీరా మీరంతేరా, తినేక తిండి లేదు, కట్టేక బట్ట లేదు, ఆపుడు కాపుడు కడిగి తినే నా కొడుకులు మీరు అట్లా ఉంటారు. మాకేమి తక్కువ? వజ్ర వైఢూర్య నెలగో మీద కాపురణ భూషణములు ఎన్నో కలిగినాయి. ఈ రాజు వారికి అంత కర్మేమిరా?
మళ్ళీ ఇన్ని ఆభరణ భూషణాలు కలిగి మల్లీలు దాటుకుంటే వాళ్ళకి వాన పడితే డబ్బులు అంత ఇచ్చేస్తారంటున్నా అని అని వాళ్ళు అడిగింది నువ్వా?
ఎవరు అడిగిరా?
ఈడు ముందుగానే 10 గంటలకే ఫోన్ చేసినాడు. ఎట్లా మాట్లాడేసినావో డబ్బులు అంతా ఇచ్చేస్తారు.
రాయ్ తీరా నేలకి తీసేయి, నరికేస్తారు అట్లా.
మళ్ళా అన్నీ ఉన్నాయి.
నువ్వేం అదేమున్నారు? అదే అదే
యాదా తోలునోరు అంట. మొన్న బెంగళూరులో 30,000 ఇచ్చి స్కానింగ్ తీపిస్తే జిరాక్స్ పేపర్ ఇచ్చి నీకు తోలునోరునైనా ఏం పర్వాలేదు పో అని చెప్పిరే.
అబ్బా, అది తోలునోరు కాదురా, తులవునోరు అది.
తొలవనోరు ఏనుగుదల కాడి ఉండేది.
తులుగునూరు కాదు నాయనా, నీ నోరు తులవునోరు.
నోరే తొలవా?
అది అదుపులో పెట్టుకో. నా కొడుక నోట్లో మాట జారిందో గొంతులో ప్రాణం పోతుంది.
ఒకవేళ ఈ పొద్దు ఇలా ఏమన్నా పొరపాటుగా మాట్లాడినా మన్నించుకొని నన్ను అట్లా క్షమించండి.
ఏమి
ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు బీపీ మాత్రలు మింగకుండా వచ్చేసిన,
తెచ్చుకోకూడదేమిరా?
మర్చిపోయినా రెయ్యి ఎంత ఎట్లంటే అట్లా మాట్లాడతానంట. ఏమన్నా పొరపాటు ఉంటే క్షమించుకోండి.
ఎట్లంటే అట్లా మాట్లాడితే క్షమించేది గిమ్మించేది ఉందో. ఆ ఏటుగట్లే దోటిపోయి నరికేసేదే నిన్ను.
అయ్యో మాత్రలు తెచ్చుకుంటే బాగుండు. భారతమ్మ ఏమన్నా పెట్టినావా బీపీ మాత్రలా? కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయా? ఆటోలు ఎక్కువ ఇప్పుడు?
యాడ కూర్చోంది కనపల్లా? ఆ? ఆ పక్క ఇంకో ఇంట్లో ఉందా? సరే సరేలే.
అవురా మహామంత్రి, ఇటువంటి పరాక్రమం చేత ఢిల్లీ పరిపాలన చేస్తున్నాము కదా.
బా. ఆహా. అలాగేనయ్యా. కాక.
అంతేకాక నా యొక్క ఢిల్లీ వేరి కచేరీ అందున నాకున్న సైన్యాధిపతులు ఏమన్నా తెలుసుకున్నదేమిరా?
ఆ, అలాగని తెలపవయ్యా.
తెలుపుతున్న ఆలోచించి విను. ఆహా. ఏయ్, ఒరే, ఎర్ర ఎర్ర.